Audio Jungle.
భారతదేశానికి వెన్నుముక. అటువంటి రైతు కోసం మరి గతంలో స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మన రాష్ట్రంలో చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. యాభై రూపాయలకి ఆ రోజున హార్స్ పవర్ కరెంటు తీసుకొచ్చి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మరి ఈ సందర్భంగా మరొకసారి మీకు అందరూ గుర్తు చేస్తాను. ఇవాళ మారుతున్నటువంటి పరిస్థితుల్లో వ్యవసాయ ఖర్చులు పెరిగిపోయినాయి. ఆ పెరిగిన ఖర్చులకి ప్రభుత్వం నుంచి కొంత అండగా ఉండాలనే ఉద్దేశంతో మరి గత ఎన్నికల్లో హామీ ఇచ్చి అన్నదాత సుఖీభవ కింద ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే రా కేంద్రం ఇచ్చే మూడు విడతలుగా మూడు రోజులు ఆరు వేల రూపాయలు ఇస్తారు. మిగిలినది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతలుగా ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుని ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది చాలా భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వట్ల, దగ్గర దగ్గర నలభై ఆరు లక్షల ఎనభై వేల మందికి ఇవాళ ఈ అన్నదాత సుఖీభవ కింద ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరి గతంలో కూడా మరి మొన్న విడత ఇచ్చాం, ఇది రెండో విడత ఇచ్చాం. మూడో విడత ఆరు వేల రూపాయలు ఏదైతే మనం ఇవ్వాల్సిన ఆరు వేల రూపాయలు కేంద్రం ఇచ్చే రెండు వేలు పోతే నాలుగు వేలు కూడా కలిపి నెక్స్ట్ రాబోయే మూడు నెలల్లో అవి కూడా అందించడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా మనకి మీకు మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మనం వ్యవసాయం పండించిన తర్వాత మార్కెట్లో కూడా కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటిగా మిర్చి మీద కొన్ని ఇబ్బందులు వచ్చినాయి.
Audio Jungle.